హాయ్ అండి, welcome to Sri channel. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ రోజు మనం భోగి విశిష్టత ఏమిటి అనేది తెలుసుకుందాము. ముందుగా భోగి పండుగ రోజు పసిపిల్లలకు ఆ పళ్ళతో, చాక్లెట్లతో, మిగతా వాటితో, నవధాన్యాలతో పాటు పిల్లలకు ఒక సందర్భం అనేది చేస్తారు. అది ఏమిటి, అసలు ఆ, భోగి రోజున పిల్లలకు ఎందుకు అలా చేస్తారనేది మనం తెలుసుకోవడం కోసమే ఇక్కడికి వచ్చాము. ముందుగా మనం తెలుసుకోవాలంటే ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. వాటి విశిష్టత ఏమిటి, ఎందుకు ఇలా వేయాలి, చిన్న పిల్లలకు మాత్రమేనా లేదంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల వరకు మొ- మొత్తం మనం తెలుసుకోవాలనుకుంటే ముందుగా లోపలికి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెళ్ళి ఒకసారి వాటి గురించి తెలుసుకుందాం.
హాయ్,
అందరికీ భోగి శుభాకాంక్షలు మా శ్రీ Channel కి కూడా.
thank you, same to you.
ఓకే, ఈ రోజు ఏం జరుగుతుంది, అసలు మీ ఇది- వీటి విశిష్టత ఏమిటి అనేది మేము తెలుసుకోవడానికి వచ్చామండి. ముందుగా ఎక్కడున్నాయండి అవి కా- సామాగ్రి మొత్తం?
ఇక్కడే ఇంట్లో ఉన్నాయండి.
రండి, కమాన్ కమాన్. ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, మొత్తం గొబ్బెమ్మలతో పాటు ముగ్గు మీద ఇవన్నీ పెట్టారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, మొత్తం పది పదకొండు రకాలు ఉన్నాయి. ఇన్ని రకాలు చిన్న పిల్లలకి ఏం చేస్తారో ఒకసారి అడిగి తెలుసుకుందాము. సుచరిత గారు, ఈ రేగి పళ్ళు బిస్కెట్లు అన్ని పెట్టారు, దేనికోసం అండి? ముందుగా రేగి పళ్ళు మాకిచ్చి పంపిస్తారా లేదంటే పిల్లలకా?
శ్రీ ఛానల్ హాయ్, హలో, నమస్కారం అండి. శ్రీ ఛానల్కి స్వాగతం. ఈరోజు భోగి పళ్ళు పోయడానికి పిల్లలకు అంత అరేంజ్మెంట్ చేశారండి. భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లలు చాలా బాగుంటారని, ఆ, అల్లరి ఏమన్నా చేసినా కూడా ఈ భోగి పళ్ళ వల్ల అల్లరి తగ్గుతుంది, భోగి ఏమన్నా కీడు ఉన్నా కూడా వెళ్ళిపోతుందని భోగి పళ్ళు పోస్తారండి. అంతే అండి.
ఓకే అండి, ఈ రోజు సుచరిత గారి వల్ల ఒక ఒక పాయింట్ తెలిసిందండి. భోగి పళ్ళు ఆ వేయడం వల్ల తినడం మాత్రమే అనుకున్నాము, కానీ పిల్లలకు వేయడం వల్ల వారికి ఉన్న కీడు కానీ ఏదైనా ఉన్నా కూడా తొలగిపోతుందని చెప్పారు. ఓకే అండి, ఈ చాక్లెట్లు పప్పర్మేట్లు ఎందుకు పెట్టారండి?
పిల్లలకి ఇష్టం పెట్టి పిల్లలకి ఇష్టం పెట్టి
చాక్లెట్లు పప్పర్మేట్లు లేదంటే పిల్లలకా లేదంటే మాకు వచ్చిన వాళ్ళకా?
అంటే ఈ అరేంజ్మెంట్స్ ఏవి వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా ఉండాలి, మన కార్యక్రమం సాఫీగా సాగాలి అంటే ఆ చాక్లెట్స్ అవి చూసుకుంటూ సైలెంట్ గా ఉంటారు కదా అని పెట్టామండి.
ఓకే చాలా తెలివిగా చెప్పేశారండి ఆన్సర్. అంటే ఇది పిల్లలు సతాయించకుండా ఉండడం కోసమే మాత్రమే అని అంటున్నారు చాక్లెట్లు. కానీ నార్మల్ గా అన్ని కలిపి వేస్తారని అంటారు కదండి, అది ఎంతవరకు నిజమా కాదా?
అది నాకు తెలియదండి, అది నాకు తెలియదండి.
మంగమి మంగమి
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్ ఏనా? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.
అన్ని కలిపి వేస్తారు.
చాక్లెట్ దేని వరకు అని అన్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు బా బాబు స్వీట్ పరంగా అన్ని బాగా ఉండాలనేసి చేస్తాము.
బిస్కెట్లు చాక్లెట్లు తినకుండా ఉండాలని.
ఓకే అండి, అందుకే ఈ పప్పర్మెంట్లు చాక్లెట్లు అంటే తీపి చేదు మనకి ఉగాదికి ముందే పిల్లలకు కొత్త సంవత్సరాన్ని పరిచయం చేస్తుందండి ఈ సంక్రాంతి.
చేదా
అందుకే ఈ చాక్లెట్లు, ఈ రేగి పళ్ళు, పులుపు, చేదు, తీపి అన్ని కలిపి ఇప్పుడే మనం పిల్లలకి పెట్టేసి వాళ్ళకి ఇప్పటి నుంచే మొదటి సంవత్సరాన్ని వాళ్ళకి ఉన్న కీడుని అన్నిటిని తొలగిపోయి మంచి రోజులు రావాలని ఇలాంటివి చేస్తూ ఉంటారని మీ అభిప్రాయం, అంతేనా మంజుల గారు? ఓకే, thank you అండి. ఈ తమలపాకులు అవి దేనికండి నాగలక్ష్మి గారు?
ముత్తైదులు అందరు వచ్చారు కదా, పూలతో పూలు పళ్ళు అన్ని పెట్టారు కదా, గంగిరేం పండ్లు అన్ని పెట్టారు కదా. బాబుకి వేసిన తర్వాత పసుపు కుంకుమ తాంబూలం ఇవ్వాలని అందరికి పెట్టారండి.
ఓకే, thank you అండి. ఓకే, ఇక్కడ చూసారు కదండి, ఐదు రకాల పూలు ఉన్నాయండి. అన్ని విడమెర్చి కొన్ని పూలు, కొన్ని ఇలా కలిపి ఉన్నాయి. ఇవి దేనికంటే ఐదు రకాల పూలతో పాటు పిల్లలకు భోగి పళ్ళు, ఇవి ఈ పూలని కూడా కలిపి వేస్తారనమాట. అంటే వాళ్ళు పూల బాటలో నడవాలి, వాళ్ళకి ఏదైనా ముళ్ళు దారి ఏదైనా ఉన్నా కూడా అలాంటిది ఏది లేకుండా పూల దారిలో ఉండాలి, వాళ్ళ జీవితం కూడా సాఫీగా జర సాగాలని ఇలాంటి కార్యక్రమాలు చేశారండి. చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్. ఓకే అండి, ఇప్పుడు పిల్లలకి కొత్త బట్టలు ఇచ్చారు కదా, కొత్త వస్త్రాలు ఇచ్చారు. ఆ వస్త్రాలు ఎవరు అంటే మీరు అమ్మమ్మ గారు ఇవ్వాలా, లేదంటే ఆ నాయనమ్మ తరపున ఇవ్వాలా, నార్మల్ గా పండగ కన్నీ తెచ్చారా? ఆ బట్టల విశిష్టత ఏమిటో చెప్తారా?
పిల్లలకు అమ్మమ్మలు కానీ మేనమామలు కానీ ఇవ్వాలని తెచ్చినాము బట్టలు, కొత్తగా పిల్లలకి వేస్తామని ఈరోజు పండుగలు పోస్తుంటే కొత్త బట్టలు వేస్తున్నాము.
ఓకే, అయితే ఈ సంక్రాంతి పండుగ ముఖ్యంగా మెయిన్ అమ్మమ్మ వాళ్ళే చేయాలి, అంతేనా?
అమ్మమ్మలు అమ్మమ్మలు మేనమామలు చేస్తారనమాట.
ఓకే, మేనమామ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ చేయాలి.
అమ్మమ్మలు
ఓకే
ఫస్ట్ సారి పోయడం వల్ల కొత్త బట్టలు వేసి పోస్తే పళ్ళు భోగి పళ్ళు పోస్తే చాలా బాగుంటదని విశిష్టత అండి.
ఓకే అండి. మరి ఇక్కడ ఏదో కనిపిస్తుందండి, ఇదేంటి? పాయసం మాకేనా
ఎట్లున్నా మాట పాయసం కూడా
అన్నప్రసాదం చేస్తారు.
సార్? పాయసం మనకే, పాయసం మాకేనా?
అన్నప్రాసం చేస్తుంది. అంత కొంచెం
మాకు ఇది సరిపోదు కదండి.
ఈ రోజు భోగి పళ్ళే కాకుండా అబ్బాయికి ఫైవ్ మంత్స్ ఉంది కాబట్టి అట్లే అన్నప్రాసం కూడా మేనమామ చేయాలని అనుకుంటున్నాడు.
అది మరి నెక్స్ట్ మీకు ఒక తర్వాత
ఓకే
ఈ సంక్రాంతి పండుగ రోజే పాయసం కూడా తినిపించడము ఆయన ఆనవాయితీ అండి.
ఓకే, ఆనవాయితీ చాలా బాగా చెప్పారండి. అన్న ప్రసన్న కూడా జరుగుతుందంట. ఆ ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఒకటే కార్యక్రమంలో, ఒకటే పండుగలో రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయండి.
రెండు కార్యక్రమాలు. మామగారు అంటే అలాగే ఉంటారండి, ఒక ఒక విషయానికి రెండు విషయాలు చేస్తారండి.
అంతే, ఖర్చు మిగిలించుకోవడానికి ఇదంతా మీరు.
ఓకే అండి, ఇందాకైతే మనం చూసాం కదా బిస్కెట్స్, చాక్లెట్స్, పప్పర్మేట్లు, మిగతా ఆ అన్ని అన్ని రకాల పూలు, అన్ని రకాల చాక్లెట్లు అన్ని ఇలా మిక్స్ చేసి ఒక ప్లేట్ లోకి తీసుకున్నారు. ఇప్పుడు ఇవి మొత్తం కలిపి బాబుకు వేస్తారంట, చూద్దాం.
భోగి పళ్ళు పోస్తారు.
నువ్వెయ్యి, నేను పట్టుకుంటా.
ఆ వేసేయి.
ఆ పైనుంచి నిదానంగా వెయ్యి. ఓకే అండి, చూసారు కదా ఇవాళ ఎపిసోడ్ ఇదండి. ఆ మనం ఎప్పుడెప్పుడు అని అనుకున్న ప్రోగ్రామ్ మొత్తం ముగిసిపోయింది. అన్ని కలిపి ఒకేసారి ఇంతమంది చుట్టూలా ఇంతమంది కలిసి ఆ ఒక పండుగలాగా చేయడం చాలా సంతోషంగా ఉంది. వీరి వీరిలో మనం కూడా ఇందులో వచ్చి పాల్గొనడం వల్ల ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఆ ఇలాంటివి సందర్భాల్ని మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ భోగి శుభాకాంక్షలు. బాయ్ అండి అందరికి. చెప్పండి thank you Sri channel అని చెప్పండి.